హాయ్ అండి. మీ అందరికైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. నేనైతే చాలామందిని చూశానండి డాగ్స్ పెంచుకునే వాళ్ళని. వాళ్ళ ప్రేమలో మమకారాలు ఇవన్నీ ఏమి చూపించరండి. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఓన్లీ వాళ్ళ ఇంటికి కాపలా మాత్రమేనండి. ఇంకా ఒకరోజు అయితే నేను ఇలాగే వీడియోస్ తీసుకుంటున్నానండి. తీసుకుంటుంటే నాకు ఒక ఫోన్ కాల్ వచ్చిందనమాట. ఇంకా వాళ్ళైతే ఒక విషయం చెప్పారండి. నాకు అది చెప్పినప్పుడు అసలు నాకు హృదయం అయితే చలించిపోయిందండి అసలు. అదేంటంటే ఇంతకుముందు వాళ్ళు ఒక డాగుని పెంచుకున్నారంట ఇంట్లో. అయితే అది ఏం చేసిందంటే దానికి బయట అదే స్ట్రీట్ డాగ్ అది. అది బయట కుక్కల మీద గొడవలు పెట్టుకోవడం అలాంటివి చేస్తుంటే సరే అని బయటికి వదిలేశారంట ఒకరోజు. వదిలేస్తే దానికి టాటా ఏసి గుద్ది చనిపోయిందంటండి అది. వాళ్ళకి చాలా ఇష్టం. ఇంకా అలాగే ఇంకొకటి ఒక చిన్న పప్పి ఒకటి బయట మామూలుగా స్ట్రీట్ డాగ్ అది కూడా. దాన్ని తీసుకొచ్చి దాన్ని కూడా పెంచుకుంటున్నారనమాట వాళ్ళు. ఇంక ఈ డాగ్స్ అంటే వాళ్ళ వైఫ్‌కి అయితే ఇష్టం ఉండదండి. వాళ్ళ హస్బెండ్‌కి ఇష్టం అనమాట. ఇంకా అతను తీసుకొచ్చి మాకు సందు ఒకటి ఉంది కదా! మన హనీ మొన్న వెళ్ళింది. అలాంటి సందులోని వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారనమాట. ప్లాస్టింగ్ చేయలేదు. ఇక ఆ సందులో వదిలిపెట్టారంట అటు ఇటు చెక్క అడ్డు పెట్టి. దానికి ఫుడ్ పెట్టడం, దానికి వాటర్ ఇవన్నీ ఇంకా ఆయనే చూసుకునేవాడంట. ఇంకా ఒక ఎప్పుడన్నా చీకటిగా ఉన్నప్పుడు లైట్ వేయకపోతే అరుస్తూ ఉండేదంట. ఇంకా ఒక రెండు రోజుల నుంచి అది అరవటం మానేసిందంట. ఏమైంది ఏంటని అని ఇంకా ఆయన మధ్యాహ్నం పూట ఒకసారి వెళ్ళి చూసేపాటికి అదైతే చనిపోయి ఉందంటండి. దాని నిండా గోమార్లు, పురుగులు పట్టుందంట. అసలు అలా ఎలా ఉంటారండి అసలు? నాకు అసలు చాలా కోపం వచ్చి నేనైతే ఆ అమ్మాయిని అయితే తిట్టానండి గట్టిగా. లేకపోతే వాటిని ఎక్కడన్నా బయట వదిలేయండి, అది చక్కగా బతుకుతాయండి బయట అయితే. అసలు నేను చిన్న చిన్న పప్పీల్ని చూశానండి. ఇవైతే వామ్మో ఎలా బతుకుతాయో ఏంటో, వచ్చేది ఎండాకాలం అనుకున్నా. కానీ అసలు ఇప్పుడు అయ్యే ఎంత పెద్ద పెద్ద అయినాయోనండి. మా పిల్లల్ని నేను స్కూల్ ఆటో ఎక్కించడానికి వెళ్ళినప్పుడు రోజు చూసేదాన్ని. పెద్ద పెద్ద పాములు తిరుగుతూ ఉంటాయి. అమ్మో ఇవి బతుకుతాయా లేదా అసలు పాపం అని చాలా బాధపడేదాన్ని. కానీ మనం ఏం చేయలేం కదండి. ఇంకా అలా చూస్తూ చూస్తూనే అవి చక్కగా పెరిగి అసలు ఎంత పెద్ద అయినాయో. ఇంకా చాలా విషయాలైతే మీకు చెప్పాలండి. ఇంటి వెనక పెద్ద చెట్లు ఉంటే అవన్నీ నేను కొట్టిపిచ్చానండి మేకలోళ్ళు వస్తే. ఇంకా అదంతా శుభ్రం చేస్తుంటే చూడండి ఈ రెండు పైకి ఎక్కి ఎలా చూస్తున్నాయి నాకెళ్ళి.